హింసను క్రియేట్ చేయడమే చంద్రబాబు లక్షణమని వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు.
మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పార్టీ నాయకులతో కలిసి సజ్జల పరామర్శించారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు అధికారమిచ్చింది ప్రశ్నించే గొంతులను వేధించటానికా అని నిలదీశారు. కల్తీ లడ్డు అంటూ ఊరు పేరు లేని ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తే వాటిని పోలీసులు తొలగించాలన్న సజ్జల టీడీపీ అరాచకాలను చట్టబద్ధంగా ఎదుర్కొంటామని స్పష్టం చేశారు. డిజిటల్ బుక్లో అరాచకవాదుల పేర్లు ఎక్కిస్తున్నామని, మేము అధికారంలోకి వచ్చాక వాళ్లు చట్టం నుంచి తప్పించుకోలేరని హెచ్చరించారు.
ఉదయం నుంచి జరిగిన సంఘటనలు ఇక్కడ ఏవైతే బాధితులుగా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. వీటన్నిటికీ ప్రత్యక్ష సాక్షులుగా మీడియా మిత్రులు మీరున్నారు. మీరే చూశారు నిన్నటి నుంచి జరిగినది. మొన్న సాయంత్రం నుంచి ఇంకా చెప్పాలంటే నిన్న రాత్రి బహుశా మీరు ఊహించుండరు, ఎవరము ఊహించలే. ఒక స్టేట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ప్రభుత్వాధినేత తానే కూర్చొని ఒక సైన్యాన్ని నడిపినట్టు ఇటు తన గూండాలను, కిరాయి మూకలను, ఇంకో పక్క వాళ్లకు రక్షణగా, బాధితులకు రక్షణగా ఉండాల్సిన పోలీసులను వాళ్లకు రక్షణగా పెట్టి ఐదు గంటల పాటు విచ్చలవిడిగా, విశృంఖలంగా, అసలు ఎక్కడా ఒక నాగరిక సమాజంలో ఊహించని సంఘటనకు ఇక్కడ ఇక్కడ జరిగింది. మీరంతా విట్నెస్. ఆ తర్వాత కూడా ఆ జరిగిన తర్వాత ఆయన అంబటి రాంబాబు గారిని తీసుకుపోయిన తర్వాత మళ్ళీ రెచ్చిపోయి తగలబెట్టడాలు అవి కూడా మీరు చూశారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు మీరు ఆలోచించండి. మీ ద్వారా ప్రజలకు మెసేజ్ పంపదలుచుకున్నాం, రాష్ట్ర ప్రజలకు, అలాగే దేశవ్యాప్తంగా ఉన్న ఆలోచించగలిగిన వాళ్లకు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ మొత్తం దీనికి శ్రీకారం చుట్టింది ఎవరు? రాష్ట్రంలో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని కూటమి పేరుతో వీళ్ళంతా ఏకమై ముందుకొచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వీళ్ళకి పట్టం కట్టింది దేనికి?
రాష్ట్రాన్ని మొత్తం ఒక ప్రైవేటు రాజ్యంగానో ప్రైవేటు సైన్యంతోనూ అలాగే ఉన్న పోలీసు వ్యవస్థను కాళ్ళ కిందికి తెచ్చుకొని తొక్కి వాళ్ళ ద్వారా ప్రత్యర్థులను ఇంకా తర్వాత అమాయకులను సమాజంలో అన్ని వర్గాలను వేధించడానికే, అలాగే ప్రశ్నించే గొంతులు నొక్కడానికే, లేదా ప్రజలను పట్టి పీడిస్తున్న సమస్యల మీద కాకుండా దృష్టి మళ్లించడానికి వాళ్లే సమస్యలు సృష్టించి ఒక అబద్ధాలనే నిజాలు చేసి దాని మీద నుంచి సమస్యలు సమస్యలు సృష్టించి రెచ్చగొట్టి అందరి దృష్టి మళ్లించి ఒక తాత్కాలికమైన భ్రాంతి క్రియేట్ చేసి వాళ్ళ పబ్బం గడుపుకోవడానిక దేనికి అధికారం వీళ్ళకి ఇచ్చిందో అర్థం కాలేదు. అసలు నిన్న జరిగిన దానికి మూల కారణం ఎక్కడి నుంచి మొదలైంది? ఈ పర్టికులర్ దీనికి చూసినా తిరుపతిలో పవిత్రమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు కలిసి ఉందని అన్నది ఎవరు? ఎవరో అరాచక శక్తులో లేక ఇర్రెస్పాన్సిబుల్ బాధ్యతారహితంలో లేకుంటే తాగి మాట్లాడిన వాళ్ళు కాదు. ఓ బాధ్యతాయుతమైన కాన్స్టిట్యూషనల్ హెడ్గా రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారు. ఆ తర్వాత దానికి సపోర్టుగా ఆయన డెప్యూటీ కానీ, ఇంకా ఆయన కొడుకు కానీ, లేదా నాయకులు కానీ, వాళ్ళ మీడియా కానీ అదే ప్రచారం చేశారు. ఇప్పుడు ఆఖరుకు ఏం తేలింది? దేశంలో రెండు ప్రతిష్టాత్మకమైన ల్యాబొరేటరీలు అదే అబద్ధం అని తేల్చాయి. అబద్ధం అని తేల్చినప్పుడు మేము ఒకరమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత విపరీతమైన నీచమైన లేదా మా పార్టీ మీద అంత నీచమైన ఆరోపణ చేసేందుకు మేము రియాక్ట్ కావడం మాకు హక్కు ఉంది. ఇది కాక నిష్పాక్షికంగా మాట్లాడే సమస్యను సమస్యగానో అంశాన్ని దాన్ని న్యూట్రల్గా నిష్పాక్షికంగా మాట్లాడే మేధావులు కూడా దాన్ని ప్రశ్నించారు. అయ్యా, అంత రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండేవాళ్ళు అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా మాట్లాడినారు, కనీసం నాది పొరపాటనన్నా ఒప్పుకోండి అన్నారు. సుప్రీంకోర్టు కూడా ముందు అదే చెప్పింది. వాళ్ళ దృష్టికి రాగానే వాళ్ళు కూడా ఓ సీరియస్ బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న వాళ్ళు కంక్లూజన్కి ఎట్లా వచ్చారు, ఎట్లా ఇచ్చారని దాని గురించి ప్రశ్నిస్తున్నాం. దాని గురించి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు ఇది జరిగి నా ఐదు నాలుగైదు రోజులు అయింది బయటకు వచ్చి ఇంతవరకు మాట్లాడట్లా. పైగా కల్తీ నిజం అని చెప్పి ఊరు పేరు లేని ఫ్లెక్సీలు రాష్ట్రం అంతా వేశారు. దాంట్లో ఎవరు ఫోటోలు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, టీటీడీ మాజీ చైర్మన్లు మా పార్టీ నాయకులు వైవి సుబ్బారెడ్డి గారిది, కరుణాకర్ రెడ్డి గారి ఫోటోలు పెట్టారు కల్తీ నిజం అని చెప్పి. ఇంకా కొన్ని చోట్ల జంతువులకు నిజమని కూడా పెట్టారు.
ఎక్కడ చూసినా ఫ్లెక్సీలు వెలిసాయి. అది ఎవరు వేశారో లేదు, చట్ట ప్రకారము పోలీసులు వాళ్ళంతటా వాళ్ళు సుమోటోగా అవి తీసేయాలి. ఎందుకంటే ఎవరు పబ్లిష్ చేశారో తెలియకుండా ఇట్లా పబ్లిక్లోకి మెటీరియల్ రావడానికి వీల్లేదు. ప్రింటెడ్ మెటీరియల్ వాళ్ళు చేయలేదు. దాన్ని మా పార్టీ నాయకులు అయ్యా ఇది అన్యాయం కదా, లేని ఆరోపణ చేస్తూ ఊరు పేరులో నువ్వు వేలిస్తే వాటిని తీయాలి కదా అని తీయడానికి పోతే అక్కడ పోలీసులు వాళ్ళకి అడ్డం ప్రొటెక్షన్ వచ్చారు, మా వాళ్ళకి అడ్డం వచ్చారు వైఎస్ఆర్సీపీ. దాని ఎక్స్టెన్షన్ నిన్న జరిగింది. సరే, నిన్న ఆ నెరేషన్ లేక నేను పోను, రాంబాబు గారు ముందు రోజు చెప్పారు, నిన్న వెళ్ళారు. నిన్న ఆయన వెళ్ళింది టెంపుల్కు. టెంపుల్కు వెళ్ళి వస్తుంటే కర్రలతో ఎందుకు ఉండాల్సి వచ్చిందండి వీళ్ళు? పోలీసులు ఎందుకు డిస్పర్స్ చేయలేకపోయారు వాళ్ళను? వాళ్ళని ఎందుకు టెన్షన్ క్రియేట్ అయితే మేము కత్తులు ఎత్తుకొని పోతేనే కట్ట ఎత్తకపోతే మమ్మల్ని తరిమితే అర్థం ఉంది, అరెస్ట్ చేయొచ్చు. వాళ్ళు కట్టలు పట్టుకొని రాళ్ళు పట్టుకొని ఇంకో రకంగానో వాళ్ళు దాడికి సిద్ధంగానో బూతులతో తిడుతూ ఉంటే వాళ్ళని నివారిస్తారా? వాళ్ళతో ఎందుకు మీరు పోండి సార్ అని చెప్పి ఇటు పక్క నుంచి మమ్మల్ని పంపిస్తారా? అక్కడ నుంచి అక్కడ జరిగిన గొడవలో రాంబాబు గారు అన్న మాటకు సంస్కారయుతంగా ఆయనే మళ్ళీ నేను అనకుండా ఉండాల్సిందే అన్నాడు. నేను ఇక్కడ గుర్తు చేస్తా, ఈరోజు వీడియోలు సర్క్యులేషన్లో ఉన్నాయి, చూపిద్దామనుకుంటే ఇక్కడ స్క్రీన్ లేదు అని పెద్ద స్క్రీన్లో చూపించాలని ఉంది. ముఖ్యమంత్రి అమ్మ మొగుడు, ముఖ్యమంత్రి తల్లి మొగుడు అని ఇద్దరు అన్నారు. చంద్రబాబు నాయుడు అన్నాడు, పవన్ కళ్యాణ్ అన్నారు. వీడియోలు ఉన్నాయి. ఇంకా అవి కాక చాలా బూతులు అన్నారు. ఇంకా ఆయన ఇప్పుడు కాబోయే ముఖ్యమంత్రి అంటున్నారు లోకేష్. ఆయన ఏకంగా లండన్లతో ముండలతో ముండలతో పడుకున్నాడు మీ జగన్ రెడ్డిని ఓపెన్గా సీఐతో అంటున్నాడు. అది ఇంకా సరే, మిగిలిన వాళ్ళు చాలా బూతులు, అవన్నీ ఇంకా వాటి జోలికి పోదలుచుకోలేదు. ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి. వీళ్ళని ఎక్కడ నిలదీయాలి, ఏమి చేయాలి వీళ్ళను? నిన్న ఓ డిఎస్పీ ఇక్కడ అంటుంటే నేను వీడియోలో చూశాను, ఆశ్చర్యపోయినా. అభిమానులు అన్నాక మాత్రం వస్తారబ్బా, కొంచెం ఓపిక పట్టండి, వాళ్ళు అలసిపోయినాక మేము అప్పుడు ప్రశాంతంగా అందరినీ సర్దుతామని. అసలు ఏమవుతున్నారో తెలియట్లా. అంటే ఇప్పుడు ఒకవేళ రెండు పొలిటికల్ పార్టీలుగా మేమేదైనా తప్పు చేసినా వాళ్ళు తప్పు చేసినా మధ్యలో ఉండాల్సిన అధికార వ్యవస్థను, పోలీసు వ్యవస్థను వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు వాళ్ళు తీసుకోవచ్చు. నిన్న ఈవెన్ రాంబాబు గారు ఏదన్నా అనుకోని ఇది అన్నారని ఇంకోటి అన్నా కూడా ఆయనను వచ్చేసి ఆయనకు నోటీస్ ఇవ్వడము, ఇంకోటి చేయడము, పోలీసులు పిలిచి మాట్లాడడము, వాళ్ళు వచ్చి మనం ఏదైనా చేసిండొచ్చు, ఏది కాదన్నట్టు చట్ట ప్రకారం. కానీ ఇక్కడ నిన్న జరిగింది చట్టం గూండాలను ప్రొటెక్ట్ చేసింది, చట్టం అరాచక శక్తులను ప్రొటెక్ట్ చేసింది. చట్టాన్ని కాపాడాల్సిన పోలీసులు మౌన ప్రేక్షకుల్లాగా వచ్చి నిలబడినారు ఐదు గంటల పాటు, ఏడు గంటల మొత్తం వాళ్ళ సమక్షంలో.
చిన్న ప్రశ్న వేస్తా, దీన్ని అన్నందుకు ఎవడో రియాక్ట్ కావచ్చు. మాకు ఆ మాత్రం బలం లేదా? రావాలనుకుంటే రారా జనం? కదిలి రమ్మంటే రారా? ఏం వాతావరణం కోరుకుంటున్నారు? లేదు ఇంకొక ప్రశ్న వేస్తా, పొరపాటున ఆ వచ్చి తాగి రకరకాలుగా ఇచ్చేస్తున్న వాళ్ళు సీసాలు, పెట్రోల్ సీసాలు లోపలేస్తున్నారు, తగలబెడుతున్నారు. అక్కడ మా ఈస్ట్ ఇన్ఛార్జ్ మహిళ కూడా అక్కడ ఉన్నారు, ఫాతిమా. ధైర్యంగా ఆమె ఐదు గంటలు అట్లే ఉన్నారు. నాయకులు వేరే వాళ్ళు ఉన్నారు, అంబటి రాంబాబు గారు ఉన్నారు, సీనియర్ నాయకుడు. ఎవడన్నా పొరపాటున కిటికీల్లోంచి తగిలి ఎవరికన్నా ప్రాణాపాయం జరిగితే చంపడానికి వచ్చినారని అర్థమవుతుంది. పోలీసులు మౌన ప్రేక్షకులుగా ఎట్లుండగలిగారు నాకు అర్థం కావట్లా. వాళ్ళకన్నా లోపలికి రాగలిగి ఉంటే, ఒకవేళ మా వాళ్ళకి ఏదైనా జరిగితే ఎవరిది పూచి? ఎక్కడో అటాక్ చేశారంటే మాకు తెలియదండి, రిపోర్ట్ వచ్చేసరికి నచ్చు. మీ సమక్షంలో ఇంకో విషయం చెప్తున్నా, ఐదున్నర నుంచి కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు మా సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ గారు, D G P, additional D G, I G, S P వరుసపెట్టి ఫోన్లు కొట్టారు, రెస్పాన్స్ లేదు. అయిపోయిన తర్వాత రాంబాబు గారిని తీసుకెళ్ళాక ఆ తర్వాత కాంటాక్ట్లకు లైన్లోకి వచ్చారు. ఏం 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 సూచిస్తుంది అనేది దీని దేనికి సాక్ష్యం? ఇది పైనే ఒక స్కీమ్ ప్రకారము, పథకం ప్రకారము ప్రీ మెడిటేటెడ్ మర్డర్ అటెంప్ట్ అవునా కాదా? ఇది అందరూ ఆలోచించండి. ఎక్కడికి తప్పించుకోలేరు. ఇప్పుడు మేము డెమోక్రటిక్గా మా నాయకుడు ఈరోజు వస్తానంటే మేమే వద్దన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తానంటే. ఇది మళ్ళీ ఇంకా టెన్షన్కి ఇప్పుడు దారి తీస్తుందేమో. వాళ్ళు టెన్షన్ క్రియేట్ చేసినా వాళ్ళు ఇంకొక సాకు చూపిస్తారు. కాబట్టి ఒకటి రెండు రోజులు ఆగడం బెటరు అన్నాం. బట్ ప్రజాస్వామ్యయుతంగానే పోరాడతాం, అహింసాయుతంగానే పోరాడతాం. ఢిల్లీలో మా పార్లమెంటరీ పార్టీ అంటే ఎంపీల బృందం అంతా కలిసి ఎన్హెచ్ఆర్సీని కలుస్తున్నారు, హోమ్ మినిస్టర్ గారి అపాయింట్మెంట్ అడుగుతున్నారు, అక్కడ వస్తారు. ఇక్కడ కూడా గవర్నర్ గారిని రేపు కలిసే ప్రయత్నం చేస్తాం. అలాగే కోర్టులో కూడా కేసులు వేస్తాం. పోలీసు అధికారులు పైనుంచి కింది వరకు ఎవరిని వదలం, అందరి మీద ప్రైవేట్ కేసులు కూడా పెడతాం. ఈరోజు నిన్న ఉండాల్సింది ఇంత భద్రత ఈరోజు ఎందుకు పెట్టారో అర్థం కావట్లే. మన ఇంట్లోకి పరాయి వాడు ప్రత్యర్థి శత్రువు వస్తా అంటే వాడిని తరమడానికి ఉపయోగించాల్సిన పోలీస్ వ్యవస్థ మాకు రక్షణ కల్పించాల్సింది. ఈరోజు మా నాయకుడి ఇంట్లోకి మా ఇంట్లోకి మేము వస్తుంటే మా మాకు అడ్డం పెట్టినారు, ఎందుకు అర్థం కావట్లే నాకు. రిక్వెస్ట్ చేసుకొని రావాల్సి లోపలికి వచ్చింది.
ఈ ఇది నిన్న ఈవినింగ్ ఎందుకు చేయలేకపోయారో వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి. డీజీపీ గారి దగ్గర నుంచి కింది వరకు వాళ్ళే ఆన్సర్ ఇవ్వాలి. హోంమంత్రి ఆన్సర్ ఇవ్వాలి. ఈరోజు కాదు, నిన్న మొన్న రజని రజనమ్మ మీద, అంతకుముందు లేదా నిన్న మొన్న బ్రహ్మనాయుడు గారి మీద, నిన్న బ్రహ్మనాయుడు మీద, కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి దగ్గర అసలు ఎట్లొస్తారో నాకు అర్థం కావట్లా. ఇళ్ల దగ్గరికి నేరుగా అటాక్ చేస్తూ, ఎస్ గుర్తు చేయొచ్చు ఆ రోజు టీడీపీ ఆఫీస్ కానీ, మళ్ళీ చెప్తున్నా టీడీపీ ఆఫీస్కి ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు పోలే, ఇక్కడ ఎమ్మెల్యే వచ్చి నిలబడినారు. నాకు తెలిసి మిగిలిన నాయకులు కూడా ఈ సందులోనే ఎక్కడో ఉండి ఉండాలి, అప్పుడు ఎక్కడో ఇక్కడే ఉన్నారు అందరూ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు ఉండి ఉండాలి. అప్పుడు ఒక జరగలే. ఆ రోజు అందులో మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఇది ప్రజలు కూడా తెలియాల. ఆ రోజు ఆ పట్టాభి అనే వ్యక్తి మాట్లాడిన బూతు మాట ఆవేశంలో వచ్చింది కాదు, ఎవడో ఎదురెదురు నిన్నట్లాగా ఆ స్పర్ ఆఫ్ the మూమెంట్లో కోపంలో వచ్చింది కాదు. చాలా కూల్గా పదిసార్లు రిపీట్ చేశాడు రిపీట్ చేశాడు బోసడికే బోసడికే అని. ఎవరిని? ముఖ్యమంత్రి. దాని మీద ఆవేశంగా పోయిన దానికి సంబంధించినంత వరకు కేసు అప్పుడే పెట్టాము, అది అయ్యింది, ఏం కాదన్న. తర్వాత జోగి రమేష్ వెళ్ళాడు, అక్కడ వెళ్ళి వాళ్ళు వాళ్ళు అటాక్ ఈయన మీద చేశారు. అసలు ఇంటి వరకు ఇక్కడ ఫర్లాంగ్ దూరంలో ఎక్కడో వాళ్ళే అటాక్ చేశారు. ఈయన కత్తులు కటాలు తీసుకొని పోలే, ఓ పెద్ద వెయ్యి మందిని తీసుకువచ్చి అక్కడే వీరంగం చేయలే. చంద్రబాబు నాయుడు గారికి ఫస్ట్ నుంచి ఉన్న లక్ష్యం హింసను క్రియేట్ చేయడం. అపోజిషన్లో ఉన్నప్పుడు అదే చేశాడు, అందరికి గుర్తుంటుంది. ఆ పుంగనూరు దగ్గర రెచ్చగొట్టి ఒక్కొక్కడిని ఆయన తిట్టది. ఆ తర్వాత పోలీసు బస్సులు, ఇదే పోలీసు వ్యవస్థ ఆ రోజు గౌరవంగా చూసాం, ఈరోజు గౌరవంగా చూస్తున్నాం. ఆ రోజు హద్దులు దాసి వాళ్ళు ఎవరిని వాడుకోలే. ఆ రోజు పోలీస్ అధికారి కూడా కన్నుకు దెబ్బ తగిలింది, పోలీసు వెహికల్ తగలబెట్టారు, పెట్రోల్ ఇవి వేశారు. అప్పుడు అపోజిషన్లో ఉన్నారు. వాళ్ళే దాడి చేస్తారు, వాళ్ళే ఆగింతం చేస్తారు, వాళ్ళే వాళ్ళకున్న మీడియా పవర్తోనో ప్రచార ప్రచారం మీద ఉన్న వాళ్ళకి పట్టుతోనో ఒక అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తారు. ఇప్పుడు అదే చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఏమంటారు, మా మా లీడర్ను బూతులు తిడతారా అని. మీ లీడర్ను కాదు బాబు అని ఈయన సంస్కారయుతంగా చెప్పాడు. ఎక్కడ జస్టిఫై చేయలే, నేను చేసింది కరెక్ట్ అని అనలా, నేను అనుకుని ఉండాల్సిందేనే అన్నాడు. బట్ అటువైపు నుంచి తిట్టిన బూతులకు అనుకోకుండా రెస్పాండ్ అయ్యాను అన్నాడు. మరి అవి తిట్టలేదా వాళ్ళు? వీళ్ళందరినీ తిట్టలేదా? నిన్న సాయంత్రం అంతా ఇంట్లో వాళ్ళు అదే అంటున్నారు. ఇప్పుడు రాంబాబు గారి భార్య లేదా కూ కూతుర్లు ఇద్దరు, ముగ్గురు మహిళలే ఉన్నారు. వాళ్ళకి ఆశ్చర్యం వేసేది ఏదంటే, ఉంటే గింటే మా నాన్న అక్కడున్నాడు, అక్కడికి పోతారనుకుని మేము సేఫ్ అనుకున్నాము, కానీ ఆమె మహిళా శాసనసభ్యురాలు, ఆమె వచ్చి మా ఇల్లు కూడా చూపిస్తే ఇక్కడ కూడా అటాక్ చేశారు, ఇది షాకింగ్గా ఉందని.
ఆ విచక్షణ లేదు. నిన్న జరిగింది క్లియర్గా cold blooded murder, attempt murder. ఆ అంబటి రాంబాబు గారు ఇంకా అక్కడ ఎవరుంటే వాళ్ళందరినీ చంపాలని అటెంప్ట్ చేశారు. దానికి తగినట్టు ప్రిపేర్ అయ్యి వచ్చారు, కత్తులు, రాడ్లు, రాళ్లతో. కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వచ్చిన తర్వాత ఇక్కడికి వస్తారు. కొంత ఎలాగే కోర్టులో చేయాల్సింది చేస్తాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇస్తాం, రాజ్యాంగబద్ధంగా మాకున్న హక్కులన్నీ వాడుకుంటాం. ఇప్పుడు జరిగిన నిన్నటి జరిగింది ఇదే రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళ క్రితం అయితే బాహాబాహి తలపడి ఎవడో తేల్చుకునేవాళ్ళు. మధ్యలో ఇప్పుడు ఈ రాజ్యాంగము, ఈ వ్యవస్థ ప్రొటెక్ట్ చేయాల్సిన వ్యవస్థ వచ్చి వీళ్ళు పాలకులకో లేదా వాళ్లకు అడుగులకు మడుగులొత్తుతూ ఉండడం, లేదా ఆ పేరుతో ఉన్న అరాచక శక్తులు అధికారంలో ఉన్నామనే అహంభావంతో విర్రవీగే అరాచక శక్తులకు అండగా ఉండడం, ఇది పెనుశాపంగా మారింది. దీన్ని చట్టబద్ధంగానే రాజ్యాంగబద్ధంగానే ఎదుర్కొంటాం. మళ్ళీ వచ్చిన తర్వాత ఎవరిని కూడా దీని నుంచి తప్పించుకోలేరు. ఈరోజు నిన్న జరిగిన దగ్గర నుంచి ప్రతి ప్రతిదీ వీడియోలో పేర్లు, ఫోటోలు చూసి పెట్టమని చెప్పాం, గుర్తు పెట్టుకుంటాం. మా అధ్యక్షుడు ఇప్పటికే మొదలుపెట్టిన డిజిటల్ డైరీలో ఎక్కిస్తున్నాం. వచ్చిన తర్వాత పోలీసు అధికారులతో సహా పైనుంచి కింది వరకు ఎవరెవరైతే కాంప్రమైజ్ అయ్యారో, అలాగే పొలిటికల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది బయటికి లాగుతాం. అయితే ప్రతిదీ చట్టబద్ధంగానే చేస్తాం. మళ్ళీ మళ్ళీ అది విషయం అందరికీ చెప్తున్నాం. ప్రజలు కూడా నిన్న జరిగిన దీని విషయంలో అసలు ఈ మొత్తానికి కారణమైన తెలుగుదేశం పార్టీ అరాచక విధానాలను, వాటిని చంద్రబాబు నాయుడు గారి అరాచక విధానాలను, ఇన్ని సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో, రైతుల సమస్యలు ఉన్నాయి, వీటికి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, పిల్లలు అన్ని వర్గాల ప్రజలు సఫర్ అవుతున్నారు, వాటికి ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మేము వాటిని గురించి అడగాలి, వాటిని వదిలేసి వీటి ఇష్యూస్ మీద, లేని ఇష్యూస్ మీద మాట్లాడాల్సి వస్తుంది. లేని ఇష్యూస్ మీద వాళ్ళు డైవర్ట్ చేసిన దానివల్ల అందరం దాని మీదకి పోవాల్సి వస్తుంది, which is wrong. So మేము వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తులో తెలుస్తుంది. ఇప్పటికైతే దీని అన్ని మార్గాల్లో ఈ విషయంపై గట్టిగా పోరాడతామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, నిన్న మీ ఎస్పీ గారి దగ్గర, గుంటూరు జిల్లా గుంటూరు ఎస్పీ గారి దగ్గరికి మీ నాయకులు దాదాపుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ గేటు బయట నిలబడి ఆయనతో మాట్లాడాలని ఒక ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడున్న జిల్లా ఎస్పీ కనీసం దానికి రెస్పాండ్ అయ్యారు. ఎలా?
అదే నేను అంటున్నాను, కౌన్సిల్లో ప్రతిపక్ష నాయకుడు, మా పార్లమెంటరీ నాయకుడు డీజీపీ గారి దగ్గర నుంచి అందరు ఫోన్లో ట్రై చేస్తే దొరకలేదు. తొమ్మిది గంటల నుంచి తర్వాత మా ఇక్కడ ఉన్న నాయకులు, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జెస్, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అందరూ ఎస్పీ గారి కోసం try చేశారు.
Ex home minister, home minister, మాజీ హోమ్ మినిస్టర్.
అందులో మాజీ హోంమంత్రి గారు, ఫార్మర్ హోంమంత్రి సుచరిత గారు, ఆమె ఉన్నారు, ఒక మహిళ మాజీ హోంమంత్రి.
వెళ్ళి గేటు బయట వెయిట్ చేయాల్సి రావడం అంతకంటే ఘోరం ఏమి ఉండదు. అది నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. గేటు బయట వెయిట్ చేసి నలభై నిమిషాల పాటు ఆఖరుకు ఆయన దయతో సరే నేను కాదు అడిషనల్ ఎస్పీని కలవండి అంటే ఈ పైరవీకారులాగా పోవాల్సిన పరిస్థితి ఓ ప్రతిపక్ష పార్టీకి ప్రతిపక్ష నాయకులు పట్టించినారంటే మా సంయమనాన్ని మా నిగ్రహాన్ని ఎంతవరకు టెస్ట్ చేయాల్సి అర్థం కావట్లా. అంటే అంటే ఏ ఏం చూపాలనుకుంటున్నారు? నిన్న ఈవినింగ్ కంట్రోల్ చేయలేరా పోలీసు అనుకుంటే, మాబ్ వస్తే పది నిమిషాల్లో క్లియర్ చేయలేరా? అలాంటిది ఐదు గంటల పాటు నడవనిచ్చి తర్వాత అంబటి రాంబాబు గారిని అక్రమంగా అరెస్ట్ అనే రూపంలో తీసుకెళ్ళి అరెస్ట్ ఊరిని వాళ్ళని చేయాలా, ఈయనని తీసుకెళ్ళి ఆ తర్వాత కూడా మళ్ళీ గంట గంటన్నర పాటు వాళ్ళు పెట్రోల్ బాటలు వేసి ఇంకోటి తగలబెడతా అంటే ఏ దిక్కు ముక్కు లేదు అసలు. ఏ అసలు నిజంగానే ఒక సివిలైజ్డ్ కాదు, ఏమాత్రం ఒక సమాజం మామూలు ఒక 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 స్ట్రక్చర్డ్ సమాజంలో ఉన్నామా లేమా అనేది వచ్చింది. అరాచకంలో ఉన్నామా, అరాచకమే రాజ్యం వెళ్తుందా అనిపించేది కనపడింది. అయితే ఆర్గనైజ్డ్ అరాచకం అది డేంజరు. అరాచకం అంటే ఏదో ఎవడో వచ్చేసి పిచ్చి కుక్కల్లాగా మీదకి వస్తే వాళ్ళంత కాల్ చేయొచ్చు, చంపొచ్చు, తన్నొచ్చు, ఏదో ఒకటి చేయొచ్చు. కానీ అది కోఆర్డినేటెడ్ ఆర్గనైజ్డ్, దానికి అధికారం మదం అధికార బలం ఉపయోగించుకొని రావడం అనేది ఇక్కడ ఘోరం. అది నిన్న మొత్తం కనపడింది.
సార్, ఇంకోటి కేంద్ర మంత్రి కూడా చాలా సీరియస్గా ఒక వార్నింగ్ ఇచ్చాడు.
ఇచ్చాడు చెప్తున్నా కదా, మళ్ళీ చెప్తున్నా, ఆయన అదే అంటున్నాడు చట్టబద్ధంగా మేము మేము చట్టబద్ధంగా అంటాం. మేము చట్టబద్ధంగా అంటే మేమున్న టైంలో కేసులు ఏదైనా చూడండి, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి ఈ రోజుకు మా నాయకుడిని అరెస్ట్ చేశారంటున్నారు. అది కేసు నిజం ఉందని నిన్న ఈడీ మళ్ళీ ప్రూవ్ అయింది. ఎక్కడ కూడా తప్పుడు కేసు కొత్తగా పెట్టి ఒకేసారి రెండు మూడు కేసులు ఎక్కడి నుంచి ఆకాశంలో నుంచి ఊడిపడి అరెస్టులు చేసినవైతే మా దగ్గర లేవు. ప్రతి కేసుకు సాలిడ్ ఎవిడెన్స్తో ఉంటేనే చేస్తూ వచ్చాం.
అన్న లక్ష్మీనారాయణ ప్రెస్ మీట్లో వాళ్ళ సంస్కృతే ఈ రోజు మా వాళ్ళు చేశారు, ఓషడికే అన్నందుకే వాళ్ళు మా ఆఫీస్ మీద ఆ చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశారు అంటారు.
ఎందుకన్నా ఎందుకన్నాడు ఎందుకన్నారంట ఎందుకన్నాడు అంత కూల్గా ఏం ఆవేశం వచ్చింది ఆయనకు? ఏ ఎక్కడ ఏ గొడవలో ఏమన్నా అన్నాడా? పోనీ దాన్ని ఏమన్నా వాళ్ళు అరే మేము అనుకున్నా ఉండాల్సింది ఒక్కడన్నా అన్నాడా? ఇక్కడ అంబటి రాంబాబు అన్నదానికి అంబటి రాంబాబు మించి మాట్లాడినవి ఏమన్నా ఇప్పుడు బయట తిరుగుతున్నాయి. ఆయన లోకేష్ నోట బూత్ తప్ప ఏ మాట వచ్చింది? ఆయన జెస్చర్స్ కానీ ఆయన మాటలు కానీ ఇప్పుడేమన్నా కొంచెం మానేసాడేమో తెలియదు కానీ అప్పట్లో అన్నేవే కదా, బూత్లే కదా మొత్తం వచ్చింది. వినిపించాలి నా అవన్నీ వినగలరా? మళ్ళీ అన్నీ పెడితే ఆ రోజు జరిగింది అని టీడీపీ ఆఫీస్కి పోయింది ఎందుకనేది కూడా నేను చెప్తున్నాను. ఈరోజు నిన్న జరిగిండేది ఇది ప్రీమెడిటేటెడ్గా ఇన్ని ఐదు గంటల పాటు జరగడం అంటే అది పోలీస్ ఫెయిల్యూర్ సూచించదా? పోలీస్ లేరు, పోలీస్ లేరా, ఉండి చూస్తున్నట్టున్నారా? సడన్ జరిగిందంటే మాకు తెలియదు అనుకోవడానికి అర్థం ఉంటుంది. సో వాళ్ళు ఎన్ని చెప్పినా జనం గమనిస్తున్నారు. వాళ్ళు ఎన్ని చెప్పినా రేపు చట్టం ముందు నిలబెట్టడానికి అవసరమైన ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు తీసుకెళ్తారు.
అప్పుడు కూడా డీజీపీ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్న ఆఫీస్ మీద దాడి జరిగింది.
అప్పట్లో కూడా కోతవేటు దూరంలో డీజీపీ ఆఫీస్ మీద ఉన్న టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది.
అవును, అందుకే కదా అరగంటలో అరగంట జరిగింది అక్కడ. అరగంటలో పోయినారు వాళ్ళు, ఎవరు పోయారు, నాయకులు ఎవరు లేరు అక్కడ, అక్కడ ఎవరు రాలా. అక్కడ ఆవేశం రాకుండా ఉంటే వాడు మనిషి కాదు నాకు తెలిసి. మన ఇంట్లో ఎవరినైనా లేదా మన నాయకులనైనా ఎందుకు తిడుతున్నాడో తెలియకుండా ఏదైనా కారణం ఎవరినైనా అనింటే మా వాళ్ళని తిడతావని వాడు అవతల వాడు తిడితే అర్థం ఉంటుంది. పదిసార్లు రిపీటెడ్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో తిట్టాడంటే ఓ బూత్ మాట, దాన్ని మళ్ళీ రిపీట్ చేయాలని ఇబ్బంది అయ్యేది. అయినా దానికి కోపం రాదంటే కోపం ఎక్కువ రాలేదు కాబట్టి ఎక్కడ చూస్తే అక్కడ ఇది రాలేదు. అక్కడికి పోయినారు ఎవరు, వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇవ్వలే, ఎవరు వాళ్ళని పొమ్మని చెప్పలేదు. ఆవేశం వచ్చింది, ఎవరో వెళ్ళారు, వెళ్ళిన దానికి కేసులు ఉన్నాయి, తర్వాత నడుస్తుంది. That's a different issue. కానీ ఇక్కడ ఐదు ఆరు గంటల పాటు, ఏడు గంటల పాటు సిటీ మధ్యలో ఇక్కడ అందరి సమక్షంలో, పోలీసుల సమక్షంలో వాళ్ళు ప్రేక్షకులుగా ఇంత జరగడం అనే దాని గురించే నేను అడుగుతున్నా.
అంటే గతంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి మీద ఇంటి మీద కూడా ఇదే తరహాలో దాడి జరిగింది. ఇవాళ కూడా కార్యాలయం లోపలికి చొచ్చుకొని వచ్చి దాడి చేసే ప్రయత్నం చేశారు. అంటే భౌతిక దాడులు.
ప్రసన్న ప్రసన్న ఇంటి మీద జరిగింది, ఆమె హారిక జెడ్పీ చైర్పర్సన్ అట్లే జరిగింది. మన అక్కడ ఇక్కడ హారిక హారిక గుడివాడలో ఆమెది ఎట్లా జరిగింది, ఆమె హిందూపూర్లో అలాగే జరిగింది. అండ్ నేమ్ it అంటే టెర్రరైజ్ చేస్తున్నారు అంతే, టెర్రరైజ్ చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో మమ్మల్ని టెర్రరైజ్ చేయాలనుకుంటున్నారేమో, అది అక్కడికి ఆగదు, అది ఎక్కడికి పోతుందో తెలియదు. అది కూడా ప్రజలు రియలైజ్ కావాలా. ఇది ఇక్కడే ఇక్కడ మొదలైంది, ఇక్కడ ఆగదు, సామాన్యులు కూడా సఫర్ అవుతున్నారు. అండ్ ఈ ఈ అలవాటు ఈ ఈ ఇది ఇట్లే అధికారం అనేది ఇట్లా ఇందుకే ఉంది అని అనుకున్న వాళ్ళు అధికారం లేక వచ్చినారు అంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందో అది మనం ఇప్పుడు రుచి చూస్తున్నాం. దీనికి పరాకాష్ఠగా నాకు అన్నిటికంటే పరాకాష్ఠగా నిన్న జరిగింది ఎందుకు కనపడింది అంటే అంతసేపు జరగడము, పోలీసులు అక్కడే ఉండడము, ఎంటైర్ పోలీస్ బిగ్ పై నుంచి బాసెస్ ఎవరు రెస్పాండ్ కాకపోవడము, ఎవరికి చెప్పాలో దిక్కు తెలియని పరిస్థితిలో మేము ఉండాల్సి రావడము, లోపల అంతమంది ఉంటే వీళ్ళ ప్రాణాలకు ఏమవుతుంది అనే ఆలోచన కూడా వాళ్ళకు రాకపోవడం, క్లియర్ అటెంప్ట్ మర్డర్ అటు జరుగుతుంటే వాళ్ళకి ఏదైనా అవుతుందా అనే ఆలోచన వాళ్ళకి రాకపోవడం అనేది దిగ్భ్రాంతి కొలుపుతుంది, భయం వేస్తుంది. దాన్ని చూస్తే మామూలు వాళ్ళు కూడా చుట్టూ ఉండే వాళ్ళు కూడా ఆ భయం వచ్చి రావాలనే వాళ్ళు కోరుకున్నట్టున్నారు. బట్ మేమైతే వాటికి సంబంధించి విరమం, ప్రిపేర్డ్గా ఉన్నాం. నేను ఇంతకుముందు అన్నట్టు అహింసాయుతంగా, చట్టబద్ధంగా, చట్ట ప్రకారం న్యాయస్థానాలను ఆశ్రయించి చేయాల్సింది చేస్తాం. ఫ్యూచర్లో అధికారం లేకొచ్చాక వాటిని ఏ రకంగా ఎట్లా చేయాలనేది లాజికల్ ఎందుకు వాటిని కూడా తీసుకెళ్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
Okay.
Thank you. Thank you.